హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన tasty recipe masala chai. Masala chai చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. సో పర్ఫెక్ట్ కొలతలతో మనము టీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానో ఆ కప్తో మిల్క్ తీసుకుంటున్నానండి. సో ఆ కప్తోనే వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలని, నెక్స్ట్ 4 దంచిన ఇలాచీలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్న చెక్కని కూడా యాడ్ చేసుకోవాలి. చెక్క అంటే దాల్చిన చెక్క, దాన్ని కొంచెం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా వాటర్లోకి మరిగేటట్టుగా ఉంచుకోవాలి. ఈ ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి కలిసేటట్టుగా మరిగించుకోవాలి. సో ఇలా బాగా మరుగుతున్న టైంలో ఇప్పుడు మనం ఇందులోకి టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్స్ టీని యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న స్పూన్తో 4 టేబుల్ స్పూన్స్ ఇందులోకి టీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఏ ఫ్లేవర్ అయినా బాగుంటుందండి. సో ఇక్కడ నేను రెడ్ లేబుల్ తీసుకున్నాను. ఇలా 4 టేబుల్ స్పూన్స్ టీ పౌడర్ వేసుకున్న తర్వాత ఈ టీ పౌడర్లోకి ఆ ఫ్లేవర్ మొత్తం కలిసేటట్టుగా బాగా మరిగించుకోవాలి. సో ఇక్కడ బాగా మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. 4 టేబుల్ స్పూన్స్ నేను ఇక్కడ టీ పౌడర్ని యాడ్ చేశాను కదా, సో 4 టేబుల్ స్పూన్స్ ఇక్కడ నేను షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఏ స్పూన్తో అయితే నేను టీ పౌడర్ని తీసుకున్నానో ఆ స్పూన్తోనే ఇక్కడ షుగర్ని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒక 5 మినిట్స్ దీన్ని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా 5 మినిట్స్ మరిగించుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ కప్తో నేను ఇక్కడ 2 కప్స్ మిల్క్ తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఇది బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసుకుందాం. సో ఏ కప్తో అయితే నేను వాటర్ తీసుకున్నానో ఆ కప్తో నేను ఇక్కడ 2 కప్స్ మిల్క్ని తీసుకుంటున్నాను. సో 1 కప్ వాటర్, 2 కప్స్ వచ్చేసి మిల్క్ అనమాట. సో ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలు అన్నీ బాగా మరిగేటట్టుగా దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని బాయిలింగ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇది వన్స్ ఒకసారి బాయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక బాయిల్ వచ్చేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. సో మసాలా టీలో అన్ని ఫ్లేవర్స్ వేసి చేస్తే కొంచెం బాడీ హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. సో కొంతమందికి మసాలాలు కూడా ఎక్కువ పడదు. అలాంటప్పుడు ఈ విధంగా ఈ 3 యూస్ చేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చదువుకునే వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. మనకేమైనా స్ట్రెస్ ఉన్నా కూడా పోతుంది. సో ఇది బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇంకా ఫిల్టర్ చేసి దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, మన టేస్టీ masala chai రెడీ. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.